ఆ వయసులో 15 ఏళ్ల వయసులో వానికి గ్యాస్ కట్ చేయాలి, గ్యాస్ లీక్ చేయాలి, అడ్డొస్తే ఏం చేయాలనే ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? ముమ్మాటికి క్రైమ్ సిరీస్, అదేవిధంగా సోషల్ మీడియా. విచారణ చేసేటప్పుడు వాడు పూసగుచ్చినట్టు ఒక్కొక్క విషయం బయట చెప్తా ఉంటే పిల్లలున్న తల్లిదండ్రులకి నిజంగా ఇది ఒక హెచ్చరిక లాంటిది. హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Kukatpally లో 5 రోజుల కిందట సహస్ర అనే ఒక పాపను చంపేశారు. ఎవరు చంపేశారు ఏంటి అనేది రకరకాల అనుమానాలు, ఒక్క క్లూ కూడా దొరకలేదు. ఆఖరికి పోలీసులు 5 రోజుల తర్వాత ఛేదించారు. అయితే ఈ మర్డర్ వెనకాల ఓ 15 సంవత్సరాల పిల్లవాడు ఉన్నాడు అనే విషయాన్ని ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇచ్చిన ఒక క్లూతో ఈ విషయం బయటకు వచ్చింది. అయితే పిల్లవాడిని పట్టుకొని విచారణ చేసేటప్పుడు వాడు పూసగుచ్చినట్టు ఒక్కొక్క విషయం బయట చెప్తా ఉంటే నిజంగా సినిమాల ప్రభావం, ముఖ్యంగా ఓటీటీలో వచ్చే క్రైమ్ సిరీస్ ప్రభావం ఎంతగా ఉంది అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. పిల్లలున్న తల్లిదండ్రులకి నిజంగా ఇది ఒక హెచ్చరిక లాంటిది. ఇవాళ ఓటీటీ ప్లాట్ఫామ్స్లో వస్తున్నటువంటి సీరియల్స్ కానీ క్రైమ్ సిరీస్ కానీ తల్లిదండ్రులకు ఒక హెచ్చరిక లాంటిది. Kukatpally లోని సంగీతానగర్లో రేణుకా కృష్ణ అనే దంపతులు నివసిస్తున్నారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, సహస్ర, అదేవిధంగా ఒక బాబు. అయితే ఈ సహస్రకు 10 సంవత్సరాలు, స్థానికంగా ఉన్నటువంటి ఒక స్కూల్లో చదువుతూ ఉంది. అదేవిధంగా ఈ బాబు కూడా ఇంటికి దగ్గరలో ఉన్న స్కూల్లో చదువుతూ ఉన్నాడు. తల్లి గచ్చిబౌలిలోని ఒక ల్యాబ్లో టెక్నీషియన్గా పనిచేస్తుంది. తండ్రి ఒక మెకానిక్ షెడ్లో పనిచేస్తున్నారు. రోజువారీగానే ఇద్దరు ఆఫీస్కి వెళ్ళారు. అయితే ఆ రోజు సహస్రకు స్కూల్ సెలవు. అయితే ఆ అమ్మాయి ఇంట్లోనే ఉంది, బాబు మాత్రం స్కూల్కి వెళ్ళాడు. మధ్యాహ్నం 12 గంటలకు కొడుక్కి లంచ్ బాక్స్ ఇవ్వడం కోసం తండ్రి ఇంటికి వచ్చి చూసేసరికి ఇంట్లో ఈ పాప కత్తిపోట్లకు గురై చనిపోయి ఉంది. ఆ తర్వాత పోలీసులకు సమాచారాన్ని అందించారు. తల్లి కూడా వచ్చారు, చుట్టుపక్కల వాళ్ళందరూ చేరుకున్నారు. ఎవరు హత్య చేసి ఉంటారని రకరకాల కోణాల్లో విచారణ జరిగింది. ముఖ్యంగా 5 రోజుల పాటు పోలీసులకు ఒక్క క్లూ కూడా దొరకలేదు. ఎందుకంటే సీసీ కెమెరాల్లో ఎక్కడ కూడా రికార్డ్ అవ్వలేదు. ఆ ఉంటున్న బిల్డింగ్లో సీసీ కెమెరా లేకపోవడం అనేది ఇక్కడ ఒక మైనస్. అయితే హత్య చేసింది ఎవరై ఉంటారని రకరకాల అనుమానాలు వచ్చాయి పోలీసులకు. తల్లి వైపు, తండ్రి వైపు, బంధువుల వైపు, ఇంటి బిల్డింగ్ ఓనర్కి సంబంధించిన కొడుకు వైపు, ఇలా రకరకాల ఆలోచనలు, రకరకాల అనుమానాలు వ్యక్తం చేసుకుంటూ వచ్చారు. కానీ 5 రోజుల పాటు పోలీసులకు ఒక్క క్లూ కూడా దొరకలేదంటే ఎంత పకడ్బందీగా హంతకుడు ప్లాన్ చేసి ఉంటాడు అని చెప్పేసి చాలా రకాలుగా మాట్లాడుకున్నారు. మీడియాలో అయితే తల్లే చంపింది, తండ్రే చంపింది అని రకరకాల కథనాలు వచ్చాయి. ఫైనల్గా పక్క బిల్డింగ్లో విచారణ చేసినప్పుడు ఒక software engineer work from home చేసుకునే ఒక ఆయన, 12 నుంచి 15 సంవత్సరాల వయసు ఉండే ఒక బాబు ఆ బిల్డింగ్ నుంచి ఈ బిల్డింగ్లోకి దూకి వస్తుండడాన్ని నేను గమనించాను అనే విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. అయితే ఆ వెంటనే ఆ బాబు ఎవరై ఉంటారు, ఎలా ఉంటాడు ఏంటనేది ఆరా తీశారు. తీసిన తర్వాత ఆ పిల్లోడు పలానా అని వాళ్ళకి అర్థమయ్యి ఆ పిల్లగాన్ని పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత ఆ పిల్లోని ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత రక్తపు మరకలు చుక్కలు అంటుకున్నటువంటి షర్టుని, అదేవిధంగా రిఫ్రిజిరేటర్ పై ఉన్నటువంటి కత్తిని స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా ఆ పిల్లోడు ఒక పేపర్పై ఎలా దొంగతనం చేయాలి, ఆ టైంలో అడ్డొస్తే ఏం చేయాలనే విధంగా ఆయన రాసుకున్న చీటీ ఒకటి కూడా దొరికింది. ఆ తర్వాత ఆ పిల్లోని తీసుకెళ్లి విచారణ చేస్తే అసలు విషయం బయటపడింది. ఇదే మైండ్ బ్లాంక్ అయ్యే విషయం. ఆ పిల్లోడు మామూలుగా ఈ అమ్మాయి, ఈ అబ్బాయి, అదేవిధంగా గల్లీలో ఉండే చాలామంది పిల్లలతో రెగ్యులర్గా ఆడుకునే పిల్లోడే. మొన్ననే ఆ సహస్ర అనే అమ్మాయి ఎవరైతే హత్య గావించబడ్డారో ఆ పాప పుట్టినరోజున కూడా ఈ బాబు వచ్చాడు. ఆ అమ్మాయికి కేక్ కూడా నోట్లో పెట్టాడు, బర్త్డే విశేష్ కూడా చెప్పాడు ఈ పిల్లోడు. అయితే రెగ్యులర్గా గల్లీలో ఆడుకునే ఈ బాబు ఆ సహస్ర వాళ్ళ తమ్ముడు దగ్గర ఒక బ్యాట్ ఉంది, ఖరీదైన బ్యాట్ ఉంది. ఆ బ్యాట్ని కొట్టేయాలనుకున్నాడు. కొట్టేయాలనుకుని వాడు ఒక ప్లాన్ చేసుకున్నాడు. దానికి తగ్గట్టు ఆ ఇంట్లోకి ఎలా వెళ్ళాలి, ఏ విధంగా మనం బ్యాట్ తీసుకొని రావాలి, ఒకవేళ ఎవరైనా అడ్డొస్తే ఏం చేయాలనే విధంగా పక్కా ప్లాన్తో క్రైమ్ సిరీస్ చూసేవాడంట. రెగ్యులర్గా ఆ పిల్లోడు స్కూలుకు వెళ్లకుండా ఇంట్లో కూర్చొని ఓటీటీలో వచ్చే క్రైమ్ సిరీస్ను రెగ్యులర్గా వాచ్ చేసేవాడని చెప్పాడంట. అయితే ఇంటర్నెట్లో సెర్చ్ చేశాడు, వాళ్ళ ఇంట్లోకి ఎట్లా వెళ్ళాలి ఏంటి అనేది ఒక చిట్టి మీద రాసుకొని, ముఖ్యంగా అతను రాసుకుంది ఇంట్లోకి వెళ్ళి డోర్ ఓపెన్ చేయాలి, ఒకవేళ తాళం వేసి ఉంటే కత్తితో దాన్ని ఎలా తాళం తీయాలి అది ప్లాన్ చేసుకొని, ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళిన తర్వాత గ్యాస్ పైపును కట్ చేయాలి, గ్యాస్ లీక్ చేయాలి, అదేవిధంగా అక్కడ ఉన్న బ్యాట్ కానీ ఎవరైనా అడ్డొస్తే చంపేయాలి, చంపేసి బయటపడాలనే విధంగా వాడు ఒక పేపర్పై రాసుకున్నాడు. అనుకున్నట్లుగానే ఈ సహస్ర అదేవిధంగా వాళ్ళ తమ్ముడు స్కూల్కి వెళ్ళి ఉంటారు, అమ్మా నాన్న ఆఫీస్లోకి వెళ్ళి ఉంటారని గమనించి పక్క బిల్డింగ్ నుంచి వీళ్ళుంటున్నటువంటి పెంట్ హౌస్ గోడ దూకి ఆ పెంట్ హౌస్లోకి ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయిన తర్వాత వాడు డోర్ను ఓపెన్ చేస్తే ఈజీగా వచ్చేసింది. ఇంట్లో ఎవరో ఉన్నారని గమనించాడు. స్లోగా చూశాడు. ఈ పాప ఏదో టీవీ చూసుకుంటూ కూర్చుంది. ఆ అమ్మాయికి కంట పడకుండా మెల్లగా లోపలికి వెళ్ళిపోయి బ్యాట్ తీసుకున్నాడు. తీసుకునేసరికి ఆ పాపకు శబ్దం వచ్చి ఆ పాప తిరిగి చూసింది. వెంటనే ఆ పాప పరిగెత్తుకుంటూ వచ్చి వాడితో గొడవ పడింది. మా అమ్మ నాన్నకు చెప్తాను నీ విషయం అని చెప్తే ఆడు ఆ పిల్లను తోసేసి ఆమె కుండల మీద కూర్చొని నోరు ముక్కు గట్టిగా బిగబట్టి కాసేపు అలాగే ఉంచి ఆ పాప చచ్చిపోయింది అనుకున్నాడు. కానీ ఒకవేళ చచ్చిందో లేదో అని చెప్పి చూసి మళ్ళీ వాడు వెంట తీసుకొచ్చుకున్న కత్తితో ఆ అమ్మాయిని 18 సార్లు గొంతు మీద అక్కడిక్కడ దారుణంగా పొడిచి చంపేసినట్లుగా వాడు విచారణలో ఒప్పుకున్నాడు, నేనే చంపేశాను, జరిగింది ఇది. అయితే పనిలో పనిగా వీడు ఆ డబ్బు కూడా ఇంట్లో ఉన్న హుండీలో ఉన్నటువంటి డబ్బును కూడా తీసుకొని వెళ్ళిపోయాడు అనే విషయాన్ని వాడే ఒప్పుకున్నాడు. అయితే ఫైనల్గా వీడు ఒక మాట అన్నాడంట, మీ పని అయిపోయిన తర్వాత నన్ను వదిలిపెట్టండి, మా అమ్మ నాన్నకు చెప్పొద్దు అన్నాడంటే వాడి మెచ్యూర్ లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయో మీరు అర్థం చేసుకోండి.
అంటే ఆ పిల్లోడు 15 సంవత్సరాల వయసులో ఇంత దారుణంగా హత్య చేసే ఆలోచన వానికి ఎక్కడి నుంచి వచ్చింది అంటే ముమ్మాటికి ఇది క్రైమ్ సిరీస్. ఇవాళ ఓటీటీలో వచ్చేటువంటి క్రైమ్ సిరీస్ కానీ సినిమాలు చూస్తూ ఉంటే ఎంత దారుణంగా ఉంటున్నాయంటే, సినిమా థియేటర్ అయితే సెన్సార్ బోర్డు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాటికి అడ్డుకట్ట వేస్తారు. ఈ ఓటీటీలకు సెన్సార్ బోర్డు ఉంటుందో లేదో తెలియని పరిస్థితి. ఎంత దారుణం అంటే మనం తల్లిదండ్రులను కూర్చొని ఓటీటీలో వచ్చి ఒక సీరియల్లో లేదంటే వెబ్ సిరీస్ చూస్తున్నా కానీ వెంటనే ఒక అశ్లీల సీన్ వస్తుంది, పిల్లలు మన మొహాలు చూస్తారు, అంత దారుణంగా ఉంటున్నాయి. అదేవిధంగా మర్డర్ చేసే సీన్స్ అయితే అసలు దారుణంగా కచ్చకచ్చ పొడిచి చంపేస్తున్నారు, అంత వైలెన్స్ చూపిస్తున్నారు ఈ ఓటీటీలో. అందుకే ఇలాంటి పిల్లలు చెడిపోవడానికి ఓటీటీ ప్లాట్ఫామ్స్ అనేది ఇవాళ భయంకరంగా వాళ్ళ మెదళ్లను ఒక వైలెన్స్ వైపు తీసుకెళ్తున్నాయంటే మీరు అర్థం చేసుకోండి. వాడు క్లియర్గా ఒప్పుకున్నాడు, నేను ఓటీటీలో వచ్చేటువంటి క్రైమ్ సీరియల్ చూసే ఇదంతా చేశాను అని ఒప్పుకున్న తర్వాత ఆ వయసులో 15 ఏళ్ళ వయసులో వానికి గ్యాస్ కట్ చేయాలి, గ్యాస్ లీక్ చేయాలి, అడ్డొస్తే ఏం చేయాలనే ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? ముమ్మాటికి క్రైమ్ సిరీస్, అదేవిధంగా సోషల్ మీడియా. అందుకే మన పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకప్పుడు ఇలా సినిమాలు లేవు, మంచి వినోదం, మంచి ఆనందంగా ఫ్యామిలీతో గడిపే ఎన్నో అద్భుతమైన సినిమాలు, కుటుంబ సమేతంగా చూడాల్సినటువంటి వినోదాత్మకమైనటువంటి సినిమాలు ఉండేవి. జంధ్యాల గారు, రేలంగి నరసింహారావు గారు లాంటి వాళ్ళు కడుపుబ్బ నవ్వించే సినిమాలు తీసేవారు. ఫ్యామిలీ డ్రామాలు, ఫ్యామిలీ చుట్టూ తిరిగే సెంటిమెంట్ సినిమాలు మనం చూసేవాళ్ళం. కానీ రాను రాను ఆ పరిస్థితి లేదు. ఎంతసేపు directors, film makers crime thrillers తీసి తమేదో గొప్ప డైరెక్టర్లు అనిపించుకునే ప్రయత్నంలో భాగంగా ఇలాంటి దారుణమైనటువంటి వెబ్ సిరీస్ని తీసి మన మీదికి వదిలేస్తున్నారు. అవి మనకు తెలియకుండానే మన పిల్లల మనసుల్ని మరో ప్రపంచానికి తీసుకెళ్తున్నాయి. అందుకే ఇలాంటి దారుణమైన పరిస్థితుల్ని మనం చూస్తున్నాం. 15 సంవత్సరాల పిల్లోడు 18 కత్తిపోట్లు పొడిచాడంటే వాని మైండ్ని ఈ వెబ్ సిరీస్ ఏ విధంగా ప్రభావితం చేసే ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. అందుకే దయచేసి పిల్లల్ని ఈ వెబ్ సిరీస్కి అదేవిధంగా సోషల్ మీడియాకి దూరంగా ఉంచండి ప్లీజ్.
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే హైప్ చేయండి. కామెంట్ సెక్షన్ పక్కన రెండు డాట్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ స్వైప్ చేస్తే హైప్ this video అని కనబడుతుంది. ప్లీజ్ హైప్ చేయండి. దానివల్ల మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుంది.